Hello hi, welcome to my channel. ఇవాళ నేను హ్యాండ్ బ్యాగ్ పాడైపోయిందని షాపింగ్కి వెళ్ళామండి. కానీ హ్యాండ్ బ్యాగ్ తప్ప అన్నీ తీసుకున్నాను. ఈ షాపింగ్ వచ్చేసి నేను అమీర్పేట్ ఆర్ఎస్ బ్రదర్స్లో చేశాను అనమాట. అక్కడ శారీస్ చాలా రీజనబుల్గా ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఇది చూసారా, ఈ కలర్ కాంబినేషన్ నాకు లేదని మా హస్బెండ్ నాకు వద్దు వద్దు అని నాకు అని తీసిచ్చాడు. ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. బ్లూలో వస్తుంది. రెండు బ్లూలే, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ బ్లూలు. ఇది కింద చూసేసి నేను ఫస్ట్ కింద కుచ్చుల దగ్గర వస్తుందేమో అనుకున్నాను డిజైన్, ఇంత బ్రాడ్ డిజైనా అనుకున్నాను. కానీ అది పళ్ళు వెనకొస్తుంది అనమాట. పళ్ళుకి లాస్ట్లో వచ్చేది అది. శారీ ఇట్లా వర్టికల్గా ఫోల్డ్ చేశారు, అందుకే ఇది ఇలా కనిపిస్తుంది. దాని కింద బార్డర్ వచ్చేసి మీకు కింద చూపిస్తాను. ఇది అంతా దిల్ షేప్లో బూటా వచ్చేసింది అనమాట. శారీ లైట్ వెయిట్ ఉంది. లైట్ వంకాయ కలర్, బ్రింజల్ కలర్ అనమాట. లైట్ అండ్ డార్క్ కలర్లో వచ్చింది. ఇదేమో బ్లౌజ్ పీస్ మొత్తం బూటానే వచ్చింది. బ్లౌజ్ ఇదే స్టిచ్ చేయించుకున్నా కానీ శారీకి చాలా బాగుంటుంది. కొంచెం నిండుగా కూడా కనిపిస్తుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి దీనికి గోల్డ్ అంతగా సెట్ అవ్వదేమో అని నేను వద్దు వద్దు అని చెప్తున్నా కానీ మా హస్బెండ్ చాలా బాగుంటుంది నీ కలర్కి, తీసుకో తీసుకో అని బలవంతంగా తీపిచ్చారు నా చేత. ఇది కింద బార్డర్ అనమాట. కొంచెం చూసారా, వేవ్స్ టైప్లో వచ్చింది డిజైన్, కొంచెం డిఫరెంట్గానే ఉంది. నా ముందే 2-3 సోల్డ్ అయిపోయాయి. అంత నచ్చిందేమో, నాకైతే అస్సలు నచ్చలేదు. కానీ మా హస్బెండ్ వల్ల తీసుకోవాల్సి వచ్చింది. ప్రైస్ 1000 సంథింగ్ ఉంది. ప్రైస్ డిస్కౌంట్లో వచ్చింది అనమాట. ఒకసారి చూసేయండి ఎంత ఉందో. 1200లో వచ్చింది నాకు. ఒకసారి మీరు కనుక వెళ్ళినట్లయితే స్టార్టింగ్లోనే ఆ స్టెప్స్ ఉంటాయి కదా, Ameerpet RS Brothers, Ameerpet RS Brothers steps ఉంటాయి కదా, దాని బిహైండ్ అనమాట. బిహైండ్ శారీ కలెక్షన్ ఉంటుంది. అన్ని కొంచెం క్వాలిటీ లెస్సే, ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అని నాకు అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అనమాట. నేను టోటల్ 3 శారీస్ తీసుకున్నాను. మోస్ట్లీ 4000 బిల్ అయింది నాకు. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ అనమాట. నాకు కొంచెం నచ్చింది, మా హస్బెండ్కి కూడా నచ్చింది. నాకు కూడా కొంచెం లైట్ వెయిట్గా బాగుంటుంది వేర్ చేయడానికి, నా హెవీ ఫంక్షన్స్ అప్పుడు లేదా చాలాసేపు శారీ ఉంచుకోవాలి అలాంటప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ యూజ్ అవుతాయని తీసుకున్నాను. ఇది కూడా డిస్కౌంట్ అనే పెట్టారు. ఇది వచ్చేసి పింక్లో వచ్చింది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇది కింద బార్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ కాపర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ బాక్సెస్, స్క్వేర్ బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఇది శారీ మొత్తం వస్తాయి లాగుంది. బార్డర్ కూడా స్లిమ్గా చాలా బాగుంది. ఈ పళ్ళు చూసారా, పళ్ళు అంతా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా సింపుల్గా బాగా వచ్చింది, మొత్తం బూటాతోటి వచ్చింది. ఇది పళ్ళు అనమాట. కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ పీస్, దాని కింద ఉంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ అదే కూడా కుట్టించుకోవచ్చు, కానీ కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుందేమో, పోగు వచ్చేస్తుందేమో అనిపిస్తుంది. ఈ శారీలు కొనడం కంటే బ్లౌజ్ పీస్ కుట్టించుకోవడానికి మనకి ప్రైస్ ఎక్కువ పడేస్తుంది. 600 చార్జ్ చేస్తారు మా ఏరియాలో అయితే ఒక బ్లౌజ్ స్టిచ్ చేయడానికి. అది ఎటువంటి మోడల్స్ లేకుండా only simple blouse, normal basic blouse stitch చేయడానికి 600 చార్జ్ చేస్తారు. ఇంకేదైనా వర్క్ పెట్టించుకున్నామంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఆ వర్క్ కూడా ఏంటి, పైపింగ్ వేస్తే కూడా ఎక్కువ చార్జ్ చేస్తారనమాట ఇక్కడ.
ఇది వచ్చేసి అంతా పళ్ళు అనమాట. పళ్ళు చాలా బాగుంది కదా, పళ్ళు కూడా చాలా బ్రాడ్గా ఇచ్చారు. నాకైతే శారీ నచ్చేసింది. నెక్స్ట్ శారీ నా ఫేవరెట్ అనమాట. కలర్ కాంబినేషన్ హైలైట్. దాంట్లో కొంచెం డిఫెక్ట్ ఉంది, కానీ నేనైతే దాన్ని పట్టించుకోకుండా వదిలేసాను. ఇంకా దాన్ని వదులుకోలేక తీసేసుకున్నాను. ఆ పళ్ళు వచ్చేసి మొత్తం శారీ అంతా బాగుంది, కానీ ఆ పళ్ళు ఏదో ఆ మ్యానుఫ్యాక్చర్ చేసేవాడు ఏదో ట్రై చేయాలని ఏదో చేశాడు, ఆ పళ్ళు చెడగొట్టేసింది అసలు. నాకైతే ఆ పళ్ళుని చూసి అసలు వద్దు తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా అని నేను చాలాసేపు ఆలోచించాను. ఆ శారీ చుట్టూరే నేను స్వీట్ చుట్టూ ఈగ తిరిగినట్టు తిరిగాను అనమాట. ఆ కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. ఆరెంజ్ గోల్డ్ పింక్ అనమాట. మార్వలెస్ ఉంది అసలు. నేను చూసిన వెంటనే తీసుకుందాం అనుకున్నాను, డిసైడ్ అయిపోయాను. ప్రైస్ ఎంతైనా సరే అనుకున్నాను. ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉంది, అంటే క్వాలిటీ కొంచెం అలాగే ఉంటుందన్నమాట. ఈ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అనమాట. అంటే మనం సింగిల్ పళ్ళు వేస్తే కూడా మనం మెయింటైన్ చేయడానికి, మనం క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. ఇంకా శారీసే కదండి, ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెట్టేసి తీసేసుకొని 1-2 టైమ్సే కడతాం, అంతకు మించి కట్టము. అలాంటి వాటికి అంతంత ప్రైస్ పెట్టడం అనేది నాకు ఎందుకో నచ్చదు. ఈ పళ్ళు చూసారా అసలు పింక్లో అదేదో ఫ్యాబ్రిక్, ఇదంతా కొంచెం పట్టు టైప్లో ఉంటుంది. ఈ పళ్ళు మాత్రం ఏదో ప్లాస్టిక్ టైప్లో ఫ్యాబ్రిక్ ఇచ్చారు, పికాక్ డిజైన్ ఇచ్చారు. నాకు అస్సలు నచ్చలేదు, కానీ శారీ కోసం తీసుకోవాల్సి వచ్చింది. మా హస్బెండ్ అయితే అంతవరకు కట్ చేసేసి నీకు ఇష్టమైతే పెట్టి కుట్టించుకో పళ్ళు అని చెప్పారు. ఆ సేల్స్ గర్ల్ కూడా నవ్వుతుందనమాట. పాపం మేల్స్కి తెలియదు కదా శారీస్ గురించి, గర్ల్స్ బ్యాంగిల్స్ గురించి ఇలాంటివి, వాళ్ళు అలాగే కామెడీ కామెడీ కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. బూటా వచ్చేసింది మొత్తము, చాలా బాగుంది బ్లౌజ్, అన్నీ బాగున్నాయి, పర్ఫెక్ట్ ఉంది శారీ. చూసిన వెంటనే కొనేయచ్చు. కలర్ కాంబినేషన్ కానీ, క్లాత్ కానీ, క్యారీ చేయడానికి లైట్ వెయిట్ కానీ అంతా బాగుంది. ఆ పళ్ళు ఒకటే చెడగొట్టేసింది నాకు, అదైతే అసలు నేను జీర్ణించుకోలేకపోతున్నాను.